ప్రియులారా, ప్రతి మనిషికి ఒక ఆశ ఉంటుంది. సంసోను ఆశ శరీరాశ, దావీదాశ నేత్రాశ. ఆశలు హద్దులో పెట్టుకోవాలి. ఆశ అనే గాలం వేసి గుచ్చుతాడు ఎవరు? లోక అధికారి. కాబట్టి ప్రియులారా, తెలిసి మనం తప్పు చేయకూడదు. తెలియక చేస్తే క్షమించబడతాం, కనికరించబడతాం. రెండవ ఆశ ఏంటి? నేత్రాశ. నీ కళ్ళు చూసిన ప్రతిదీ నువ్వు ఆశించొద్దు. అందుకే ఇంకో సామెతల గ్రంథంలో నీ చూపు కుడికైనా ఎడమకైనా ఉండకుండా సూటిగా ఉండాలంటాడు. అంటే నువ్వు క్రమశిక్షణ కలిగి ఉండాలి నీ చూపుల్లో. చాలా మంది అన్నీ ఆశిస్తుంటారు, ఆశించినవన్నీ పొందుకోవాలంటారు, కానీ దేవునికి విరోధంగా పాపం చేస్తున్నారని తెలియనే తెలుసుకోలేరు. ఆఖరికి వారి గతి, వారి అంతము పాతాళమని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియులారా, మరి దావీదుకి ఏ గాలం వేశాడు అపవాది? నేత్రాశ అనే గాలం వేసి గుచ్చాడు, దొరికాడు. ఈరోజు మన దగ్గరకు అపవాది ఎట్లా వస్తున్నాడో ఆలోచించండి. వాడు మనల్ని గుచ్చటానికి చూస్తున్నాడు, వలలో వేసుకోవటానికి చూస్తున్నాడు. చిన్నలేం కాదు, పెద్దలేం కాదు, పసోళ్ళేం కాదు, ఈరోజు అందరూ సమానంగా చూస్తున్నాడు అపవాది. ఏదో ఒక గాలం వేసి గుచ్చటానికి చూస్తున్నాడు. శరీరాశతో అతను పడ్డాడు, నేత్రాశతో దావీదు పడ్డాడు.